Welcome to DY news.
Ambedkar Konaseema జిల్లా నియోజకవర్గం పి.గన్నవరం ఎమ్మెల్యే చిట్టిబాబు గైర్హాజరు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి. సమావేశానికి హాజరైన మంత్రి పినిపే విశ్వరూప్, ఎంపీ చింతా అనురాధ, పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్యే పొన్నాడ సతీష్, జిల్లా వైసీపీ నాయకులు. సమావేశానికి డుమ్మా కొట్టిన స్థానిక ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు. గత కొంతకాలంగా వైసీపీలో అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబును కాదని విప్పర్తి వేణుగోపాల్కు ఇన్ఛార్జ్ ఇచ్చిన అధిష్టానం చర్చనీయాంశంగా మారిన ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గైర్హాజరు. అయితే ఈ సమావేశంలో మిథున్ రెడ్డి మాట్లాడుతూ కొండేటి చిట్టిబాబుకి గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే సీటు ఇవ్వటం జరిగింది. విప్పర్తి వేణుగోపాల్ రెడ్డికి రెండుసార్లు వాయిదాలేసి ఈసారి ఇవ్వటం జరిగింది. అయినా నియోజకవర్గంలో ఎటువంటి కాంట్రవర్సీ లేని వ్యక్తి విప్పర్తి అని ఖచ్చితంగా 30,000 మెజార్టీ దాటి వైఎస్ఆర్ పార్టీ పి.గన్నవరం నియోజకవర్గంలో గెలుస్తుందని మిథున్ రెడ్డి అన్నారు. ఇప్పటి వరకు జరుగుతున్న సంక్షేమ పథకాలు మళ్లీ జగన్ రాకపోతే వచ్చే ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఆపివేస్తారని, మన పిల్లల భవిష్యత్తు మన చేతులారా మనమే నాశనం చేసిన వాళ్ళం అవుతామని, ఈసారి ఇంటింటికి వెళ్లినప్పుడు ఖచ్చితంగా మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్క ఓటర్కి ఈ విషయాన్ని తెలియజేయాలని మిథున్ రెడ్డి అన్నారు.
మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో, రేపు వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిని చేసే ఒక గొప్ప అవకాశం మన చేతుల్లో ఉంది. దానిలో భాగంగానే కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కడ వ్యక్తిగతానికి తావలేదు, ఇక్కడ ఎక్కడ వ్యక్తిగతానికో లేకపోతే మన ప్రతిష్టకో తావలేదు. ఇక్కడ మనకి ప్రధానమైన ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడమే, అంతే కదా. దాంట్లో ఏమైనా వ్యత్యాసం, ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఎవరికి అనుమానాలు అవసరం లేదు. మనందరం జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా కోసం పనిచేస్తాం. జెండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జెండాను మోస్తూ ఇవాళ ప్రజలకు సేవ ఇంటికి వెళ్ళి ప్రతి కుటుంబాన్ని పలకరించి నేను మంచి చేశాను, మంచి జరిగిందని భావిస్తే నాకు ఓటేయమని చెప్పి అడిగే దమ్ము ధైర్యం మనకి ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడి జెండా మోయడానికి ఎప్పుడు కూడా మీరందరూ సిద్ధమే అని చెప్పి మేమందరం అనుకుంటూ ఉంటాం. ఇవాళ మేము నాయకులుగా
పెద్దలు మన విప్పర్తి వేణుగోపాల్ గారికి, గౌరవ మంత్రివర్యులు పెద్దలు విశ్వరూపన్న గారికి, పార్టీలోనే సీనియరు పెద్దలు రాజ్యసభ సభ్యులు కోసన్న గారికి, జిల్లా అధ్యక్షులు సతీష్ అన్న గారికి, ఎమ్మెల్యే రాపాకన్న గారికి, ఎమ్మెల్సీలు సూర్యనారాయణ, అదేవిధంగా ఇజ్రాయెల్ గారికి, అదేవిధంగా మా సోదరి ఎంపీ అనురాధ గారికి, గొల్లపల్లి సూర్యరావు గారికి, అబ్జర్వర్ సీనన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన pgannavaram నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా మాట్లాడారు జగనన్న చేసిన మంచి పనుల గురించి. దాకా మన ఈ 5 సంవత్సరాల్లో జరిగిన మంచి మేలు ఏ విధంగా మనకు ప్రజల్లో మార్పు తెచ్చిందో పెద్దలందరూ కూడా సుదీర్ఘంగా చెప్పారు. నేను మళ్ళీ అవన్నీ కూడా చెప్పకుండా ఒక్క విషయం మీకు అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. రేపు జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకపోతే జరిగే నష్టాన్ని మనం ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి కూడా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటాను. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. మన ఇదే కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. చదువులు కానీ, లేకపోతే ప్రజలకు జరిగిన మంచి పనులు కానీ, మేలు కానీ, ప్రతి ఒక్క మహిళకు జరిగిన, ప్రతి ఒక్క కుటుంబంలో జరిగిన మేలు కానీ, ఇవన్నీ కూడా ఒక్కసారి గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి బేరీ చేసుకొని ప్రజల్లో ఈరోజు మనం ఈ సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, లేకపోతే ఈరోజు వచ్చే పథకాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పొరపాటున ఇవన్నీ కూడా ఈ వ్యవస్థ అంతా కూడా పోతుందని చెప్పి మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మళ్ళీ కూడా సచివాలయాలన్నీ కూడా జన్మభూమి కార్యాలయాలు చేసి తెలుగుదేశం నాయకులు వాళ్ళ చేతుల్లో పెట్టుకునే పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈరోజు మన ప్రజల్లోకి తీసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రజల గురించి జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన మంచి పనులన్నీ కూడా చేశారు. కానీ మా బాధ్యతగా మీ అందరూ కూడా ఒకటే హామీ ఇస్తున్నాను, ఈరోజు కార్యకర్త చేసిన కష్టం వృధా కాకుండా రేపు గుర్తింపు వచ్చే విధంగా ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తారు. కష్టపడిన వాళ్ళు గుర్తింపు ఉండే విధంగా పదవులు ఉంటాయి. కేవలం విజయవాడలో ఆఫీసుల చుట్టూ తిరిగితే పదవులు రావు. మీలాగా ఈరోజు కష్టపడి పార్టీకి పనిచేసిన వాళ్ళందరూ కూడా మంచి గుర్తింపు వచ్చే విధంగా కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి కూడా ఈరోజు మీకు సభాముఖంగా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. ఒకటైతే ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. వేలన్న చాలా మంచి వ్యక్తి. అసలు ఇలాంటి వ్యక్తి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే ఎవరైనా కూడా వెళ్ళి పని చేసుకోవచ్చు, ఎప్పుడు కూడా ఇబ్బంది అనే పరిస్థితి ఉండదు. ఒక మంచి వ్యక్తికి అవకాశం ఇచ్చారు. ఇది చాలా శుభ పరిణామం. ఈరోజు అన్న అనౌన్స్ చేశాక తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ఎవరు పెట్టుకోవాలని కూడా ఈరోజు తర్జన పడుతున్న కొన్ని పరిస్థితులు మీరు అందరూ కూడా చూస్తారు. ఇప్పటి వరకు కూడా pgannavaram క్యాండిడేట్ ఎవరో తెలియదు, ఏ పార్టీ పోటీ చేస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు టీడీపీ జనసేన ఉన్నాయి. కానీ ఈరోజు మీ అందరి ఊపు చూస్తే, అందరిలో ఉండే ఎనర్జీ చూస్తే ఖచ్చితంగా రేపు మనం పి.గన్నవరంలో మళ్ళీ కూడా మంచి మెజార్టీతో గెలుస్తామనే నమ్మకం ఈరోజు అందరికీ కూడా వచ్చిందని చెప్పి కూడా తెలియజేస్తాను. ఒక మంచి వ్యక్తి ఒక ఆఫీసర్గా ఒక ఎదుటి వాళ్ళకి ఏ విధంగా గౌరవం ఇవ్వాలి, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఏ విధంగా వాళ్ళు పనులు చేయాలని అన్ని ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో రాబో రోజుల్లో పి.గన్నవరంలో భారీ మెజార్టీతో మీ అందరి ఆశీస్సులతో గెలుస్తానని చెప్పి కూడా నేను ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. ఇంకొక విషయం మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి. ఒక సంవత్సరం ముందు మన అమలాపురం నాయకులతో మాట్లాడితే ఎలా ఉంటుందో జనసేన టీడీపీ కలిస్తే మనం గత ఎలక్షన్లో భారీగా గెలిచాము, ఎలా ఉంటుందో ఏముందో అని ఒక డౌట్, ఒక ఆలోచనలో ఉండేవాళ్ళు. కానీ మీరందరూ కూడా నేను గర్వంగా చెప్తాను, మీ అందరి కష్టంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అత్యధిక మన జిల్లాలో అత్యధిక సీట్లు గెలుస్తుందని చెప్పి కూడా మీ అందరి సమక్షంలో తెలియజేస్తాను. ఈరోజు మన పార్టీ బలపడింది, క్యాడర్ కష్టపడి పనిచేశారు, వాళ్ళిద్దరు కలిసినా కూడా ఈరోజు మనం సునాయాసంగా అత్యధిక సీట్లు గెలుస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మన పార్టీ రేపు ఖచ్చితంగా మన రాబో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కార్యకర్తలకు మంచి గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, చిట్టిబాబు అన్న ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అంటే కూడా ముఖ్యమంత్రి గారికి చాలా గౌరవం. ఆయన కానీ ఆయన అతను ఏదో సరిగ్గా చేయలేదనే మాట కాదు, 2 సార్లు ఆయనకు అవకాశం ఇచ్చారు కాబట్టి వేరే ఒకరికి ఇదివరకు కూడా టికెట్ ట్రై చేశారు కాబట్టి వేణన్నకి ఇచ్చారు. కానీ చిట్టిబాబు అన్న కూడా సముచిత స్థానం ఉంటుంది. వాళ్ళ పిల్లలు కూడా అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి రాబో రోజుల్లో మంచి గుర్తింపు ఇస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా ఒక నెల మాత్రమే ఉంది. మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ ఒక్క నెల పార్టీ కోసం, జగనన్న కోసం మన అందరూ కూడా కష్టపడి పనిచేద్దాం. వచ్చే 5 సంవత్సరాలు కూడా పార్టీ జగనన్న మనల్ని కాపాడుకుంటారని చెప్పి కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది. వేణన్నని గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
జగన్, జై జగన్, జై జగన్. అందరికీ కూడా ధన్యవాదాలు.